Pattapatnam MLA గారి ఆదేశాల మేరకు మండల జనసేన GirijanaSena నాయకుడు లక్ష్మీపురం కిరణ్ కుమార్ నేతృత్వంలో స్థానికంగా ఎదురవుతున్న పలు గిరిజన సమస్యలను Sithampeta ITDA project officer PawarSwapnilJagnnathIAS గారికి ప్రజాదర్శనంలో వినతి పత్రంగా అందజేశారు. వినతి పత్రంలో ప్రధానంగా శిథిలావస్థలోకి చేరిన DrDepot భవనాల మరమ్మతులు, రైతులకు మేలు చేసే CheckDams, పలు గ్రామాల్లో కొనసాగుతున్న తాగునీటి సమస్యలు మొదలైన అంశాలను ప్రస్తావించారు. వినతి అందుకున్న ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంటనే స్పందించి సంబంధిత శాఖ అధికారులను ఆహ్వానించి సమస్యలపై వెంటనే ఫీల్డ్ తనిఖీలు నిర్వహించి తక్షణమే ఎస్టిమేట్ రూపొందించి పనులు ప్రారంభించాలని ఆదేశించారు. ప్రతి అంశాన్ని శ్రద్ధగా విని త్వరితగతిన పరిష్కారం చూపుతారని హామీ ఇచ్చారు. అధికారుల ఈ స్పందనకు గిరిజన యువత హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సవరరాజు, సింహాద్రి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.